ఎవరైతే నిజంగా తనను గురించి తాను తెలుసుకోవాలనుకుంటారు అలాగే సంసార సాగరం నుంచి బంధ విముక్తులు కావాలనుకుంటారు అటువంటి సాధకుల భక్తితో కూడిన ప్రార్థనను భగవంతుడు వింటాడు అయితే భగవంతుని ఆశీస్సులు పొందడానికి చాలా అర్హతలు ఉండి తీరాలి ఇంతకీ ఏమిట అర్హతలు నతలోక బంధు అహంకారం ఉండకూడదు నేను మాత్రమే అనే భావన ఉండకూడదు వ్యక్తిగతం అన్న మాటే మర్చిపోవాలి నేను నాది అనే భావన గురువు శరణాగతిని పొందడం ద్వారా భగవంతునిలో లీనమైపోతుంది అప్పుడే దయ నీపై అపారంగా ఉంటుంది ఓ కుండ అప్పటికే నీటితో నిండి ఉంటే దాన్ని మళ్లీ నింపడం సాధ్యం కాదు శరీరం అనే ఈ కుండ అహంకారంతో నిండి ఉంటుంది నాకేంటి నా సంగతి ఏంటి నా వాళ్లకెలా ఇవన్నీ నావే కదా ఇలా కుండ అంతా నేను నాది నా వాళ్ళు అనే భావనలతో నిండి ఉంటే గురువు అనుగ్రహం పొందడానికి అందులో ఇంకెక్కడ చోటు ఉంటుంది ముందు నీలో స్వార్థాన్ని అహాన్ని తొలగించుకోకపోతే గురువు నీపై ఎంత అనుగ్రహం కురిపించినా ప్రయోజనం ఉండదు వర్షంలో కుండ నిండుగా నీళ్లు నింపి పెడితే లాభం కొత్తగా అందులో నీరు ఎలా చేరుతుంది అందుకే ఆధ్యాత్మిక సాధనలో అత్యంత ముఖ్యమైన అంశం ముందు నీలో ఉన్న అహాన్ని తొలగించుకోవటం అప్పుడే గురువు అనుగ్రహం నీపై ప్రసరిస్తుంది ఇలా నీలో అహాన్ని లేకుండా చేసుకోవటమే ఆధ్యాత్మిక సాధనలో ప్రధానంశం ది